మన గత శాసనసభ్యుల వారి దగ్గర నలిగి నశించి చితికిపోయిన వ్యక్తి ప్రేమ్ అనే ఒక వ్యక్తి. పాపం ఆయన ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగాన్ని సైతం పోగొట్టుకొని ఈరోజు ఎటు కాకుండా నడివీధిలో నిలిచిపోయినాడు. ఈ రోజు నుంచి ఆయన బాగోగులు కానీ, ఆయన భవిష్యత్తును కానీ, ఆయన ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలనేది మన బాధ్యతగా నేను బా స్వీకరిస్తూ ఈరోజు నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చాడు. ఆయన ఏ విధంగా రాజకీయంగా కావాలన్నా, లేదు ఆయన ఉద్యోగం కావాలంటే ఆయన ఉద్యోగాన్ని మళ్ళీ తిరిగి అదే ఉద్యోగాన్ని ఇప్పించే బాధ్యత నాది అని మీ అందరి సమక్షంలో ఈరోజు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల్లో ఆయన ఉద్యోగం పోయిన ఉద్యోగాన్ని ఇప్పించలేదు అంటే వ్యక్తిగతంగా ఆయన ఎట్లా వాడుకోవచ్చు మనం అనే ఉద్దేశం. కానీ అదే వ్యక్తికి తను ప్రభుత్వ ఉద్యోగం పోయిన ఉద్యోగాన్ని మళ్ళీ కావాలంటే అదే ఉద్యోగం ఇప్పిస్తా, లేదు తను రాజకీయంగా ముందుకు ఎదగాలంటే రాజకీయంగా ఆయన అతనికి దారి చూపించే బాధ్యత నాది మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.